రామకృష్ణాపూర్ సింగరేణి ఏరియా ఆసుపత్రిలో డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు హాస్పిటల్ సిబ్బంది ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆసుపత్రి డివైఎన్ సీఎంఓ డాక్టర్ ఉషా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి కేక్ కట్ చేసి మాట్లాడారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. ఎన్నో విద్యార్హతలు పొంది భారత రాజ్యాంగాన్ని నిర్మించి ప్రపంచ దేశాలకు ఆదర్శప్రాయుడని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో nursing superintendent Vijayalakshmi, S C S T employees welfare association fit కార్యదర్శి నక్కా సురేష్ బాబు, స్టాఫ్ నర్స్ సుజాత, సులోచన, శ్రీలక్ష్మి, మణి నరేందర్, తోటా తిరుపతి, రామారావు, పాల్ తిరుపతి సిబ్బంది పాల్గొన్నారు.
బోలో బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారికి, బోలో బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారికి.
అంతలా మనిషి ఒకడు అది ఏ గన్ను ఏందనుకున్నావు అది? ఆపరేషన్ థియేటర్లు అంత గట్టిగా ఉండాలేమో, ఒక దెబ్బగా పోతుంది.
చప్పట్లు కొట్టండి. చప్పట్లు. Happy birthday.
Why? అవునా? ఆ, తమిళ్ న్యూ ఇయర్ కదా. హ్యాపీ న్యూ ఇయర్ అక్క. తమిళ్.
క్రీమ్ పక్క పెట్టు. పీసెస్ కట్ చేసి అందరు తర్వాత.
భీమభాయి కడుపున మీరు పుట్టకపోయుంటే.
అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. అంబేద్కర్ గారి గురించి మనము ఎంత చెప్పుకున్నా కూడా చాలా తక్కువైతుంది, ఎంత చేసినా కూడా చాలా తక్కువైతుంది. ఆయన మనకు అంది అందించిన జ్ఞానము, మనకు అందించిన సహకార సహకారము, మనకు అందించిన గైడెన్స్, ఆయన పడ్డ కష్టము, అవన్నిటిని తలుచుకుంటే మనము ఈరోజు ఆయన తలుచుకుని ఈ మాత్రం కూడా మనము చేసుకోకపోతే అది మనం ఇంకా దానికి మాటలు లేవు. ఆయన మనకి అన్ అన్ని సామాజిక వర్గాలు కొంచెము చివర్లో ఇబ్బందులు పడుతున్న అందరికీ మేలు జరగాలి, అందరూ చదువుకోవాలి, అందరికీ ఉద్యోగాలు రావాలి, అందరూ అభివృద్ధిలోకి వెళ్ళాలి, ఎటువంటి మానసికంగా కానీ శారీరకంగా కానీ ఎటువంటి డిఫరెన్సెస్కి లోన్ అవ్వద్దు అని వారు ఎంతో కష్టపడ్డారు. అప్పటి పరిస్థితుల్ని ఎదుర్కొని చదువుకున్నారు, అప్పటి పరిస్థితులతోటి పోరాడారు. పోరాడి మనం ఈరోజు ఇంతమంది ఇంత బాగా చదువుకుంటున్నాము, ఇంత బాగా జ్ఞానము సంపాదించుకుంటున్నాము, ఇంత మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నాము అని అంటే మనము అందరం ప్రతిరోజు ఆయన్ని గుర్తు తెచ్చుకోవాల్సిందే. ప్రతిరోజు అతనికి శిరస్సు వంచి నమస్కరించి మన దినం మొదలు పెట్టాల్సి ఉంటుంది. అంత గొప్ప వ్యక్తి ఆయన, అన్ని రకాలుగా కూడా ఆయన చాలా గొప్ప వ్యక్తి. అటువంటి ఆయన జన్మదిన రోజు మనమందరము ఇక్కడ కలిసి ఇంత సంతోషంగా, ఉత్సాహంగా, ఆనందంగా మనము ఈ పండగను జరుపుకుంటున్నాము. ఇది చాలా మంచి ప్రత్యేకమైన వేడుక, చాలా మంచి శుభకార్యము. చాలా సంతోషంగా ఉంది నాకు ఇందులో పార్ట్ పంచుకోవడానికి. Thank you అందరికీ. మరి ఒక్కసారి జన్మదిన శుభాకాంక్షలు, అంబేద్కర్ గారి జన్మదిన శుభాకాంక్షలు. Thank you.
కాకపోతే ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా జరుపుకుంటున్నామంటే మనకున్నటువంటి ఒకే శక్తి మన మేడం గారు. నేను మేడం గారిని సంప్రదించాను, ప్రసన్న సార్ని సంప్రదించాను, వెల్ఫేర్ ఆఫీసర్ గారి సలహాలు తీసుకున్నాను. వీరి సహాయ సహకారాలతో ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహాన్ని మనం మొన్న చూసాము ఏ స్థితిలో ఉందో. ఈరోజు ఈ యొక్క రూపురేఖలన్నీ వచ్చాయి అని అంటే వారి వెనకాల మేడం గారి కృషి ఫలితం దీనికి కారణమని సభాముఖంగా వారిని సగౌరవంగా మీరు అందరి చప్పట్ల ద్వారా వారిని సన్మానించాలని కోరుతున్నాను. అదేవిధంగా లాస్ట్ టైం చూసినట్లయితే విగ్రహానికి స్టాండ్ లేదు, ఆ విగ్రహం పైన గొడుగు లేదు. ఇవన్నిటికీ యుద్ధ ప్రాతిపదికల మీద ఒక మూడు రోజుల వ్యవధిలోనే ఈ కార్యక్రమాలన్నీ జరిపించడం జరిగింది. మన హాస్పిటల్ సిబ్బంది ఇంతమంది ఉన్నాము, కానీ అందరూ వచ్చి సహాయ సహకారాలు చేసి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తారని ఆశపడ్డాను. కానీ చాలా కష్టతరంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈరోజు ఈ యొక్క స్టాట్యూ పోస్ట్ గద్దెకి ఆ యొక్క స్టాట్యూ పెయింటింగ్ వేయాలన్నా జిఎం గారు చెప్పిన మాట, మీరు బయట నుంచి మనిషిని తెచ్చుకోవాలి, చేసుకోవాలని చెప్పడం జరిగింది. దానికోసం కూడా మేడం గారితో సంప్రదించినప్పుడు కాసిపేట మైన్ నుంచి మూడు రోజులు ఇక్కడ నిలబడి చేయించడం జరిగింది. డిపార్ట్మెంట్ నుంచి అడిగితే వాళ్ళు కూడా మాకు అధికారపూర్వకంగా ఆర్డర్స్ లేవండి, మా దగ్గర ఏం లేదు, మీరు అడుగుతున్నారు కాబట్టి మా వంతు సహాయం అందిస్తామని చెప్పేసి ఆ చుట్టూ ఉన్నటువంటి పెయింట్ వేసి వాళ్ళు అందించారు. ఇదంతా కూడా ఈ ఖర్చు అంతా కూడా మన ఏరియా హాస్పిటల్ స్టాఫ్దే. ఈరోజు ఈ కార్యక్రమానికి అఫీషియల్ గా మనకి అవకాశం లేదు కాబట్టి నేను ఎవరిని గెస్ట్లను పిలవలేకపోయాను. ఇది మన ఏరియా హాస్పిటల్లో మన స్టాఫ్ డబ్బులతో మనం పెట్టుకున్న స్టాట్యూ కాబట్టి మనమే చేసుకోవాలన్న ఉద్దేశంతో మనందరి సహాయ సహకారాలతో విరాళాలతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి మేడం గారికి, వెల్ఫేర్ ఆఫీసర్ గారికి, ప్రత్యక్షంగా పరోక్షంగాను మనకు సహాయ సహకారాలు అందించినటువంటి జిఎం గారు, డివైజిఎం సివిల్ గారికి, సివిల్ ఆఫీస్ సూపర్వైజర్ సమ్రాన్ గారు, వారి ఇంజనీర్ గారికి.